ప్రజల సమస్యల పరిష్కారం చేయడం కొరకు మదనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు షాజహాన్ భాష నిత్యం ప్రజల కొరకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల కోసం నిరంతరం కృషి చేస్తున్నందుకు, సుపరిపాలన ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నందుకు తెలుగుదేశం పార్టీ మదనపల్లి మున్సిపాలిటీ ఇరవై మూడవ వార్డు ప్రజల తరపున నుంచి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున నుంచి మదనపల్లి ఇరవై మూడవ వార్డు ఇన్ఛార్జ్ జోలిపాల దేవేంద్ర బాబు ఆలియాస్ చిన్ని కృతజ్ఞతలు తెలియజేశారు. జోలిపాల దేవేంద్ర బాబు ఆలియాస్ చిన్ని మదనపల్లి పట్టణ కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ కృతజ్ఞతలు తెలిపారు. మదనపల్లి కోర్టు నందు గమ్మ గమ్మ గుడి పాలక మండలి సభ్యులుగా వ్యవహరిస్తున్నారు. షాజహాన్ బాషా అలు పెరగని నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎంత కృష్ణ ఎంత కష్టపడుతున్నారో మనము అలాగే కష్టపడాలని దిశానిర్దేశం చేస్తారని తెలిపారు. అనంతరం ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి జోలిపాల దేవేంద్రబాబు ఆలియాస్ చిన్ని ప్రసంగించారు.
ఒక్క సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా మా ఇరవై మూడవ వార్డు ప్రజల తరఫున, మా తెలుగుదేశం మా స్నేహితుల తరఫున, మా సంబంధించిన ప్రతి ఒక్కరి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మీరు ఇంతకుముందు ఎప్పుడు చూసిండారు, ఒక ఎమ్మెల్యే గారు నిత్యం ప్రజలతోనే ఉంటూ ప్రజల సమస్యల్ని వింటూ అప్పటికప్పుడు ఆ సమస్యల మీద ఆ అధికారులతో చర్చిస్తూ అది అప్పటికప్పుడు తీరిపోయే సమస్య అయితే అక్కడే వాళ్ళని ఆదేశిస్తూ ఆ సమస్యను వెంటనే తీర్చేస్తూ మళ్ళీ మళ్ళీ ఆ సమస్యలో ఉన్న ప్రజలు తన దగ్గరికి మళ్ళీ మళ్ళీ తిరగనీయకుండా ఆ సమస్యను ఎప్పటికప్పుడే పరిష్కరించాలి అనే ఉన్నతమైన ఆలోచన కలిగిన వ్యక్తి మన షాజహాన్ బాషా అన్న గారు. మీరు ఇంతకుముందు ఎప్పుడు చూసిండారు, పొద్దున నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు అన్నగారు ఊర్లో ఉన్నారంటే ప్రజలలోనే ఉన్నారు, ప్రజలతోనే ఉంటా ఉన్నారు. రాత్రి రెండు మూడైనా కూడా మళ్ళీ తెల్లవారు ఏడు గంటలకే లేయడం ఆయనకు చాలా, మీరు గమనించినారు, మనిషి పని చేస్తూ పోతే మామూలుగా అలుపు వచ్చేస్తుంది. ఆయనకు ప్రజల్లో ఉండి పని చేస్తా పోతా ఉంటే ఇంకా శక్తి వస్తుంది, ఆయనకు ఇంకా ఉత్సాహం వస్తుంది, ఇంకా చేయాలంటారు. మేము కూడా చాలాసార్లు అడిగినాము, అన్న మీ ఓపిక్కి ఎవరు చేయలేరన్నా, చంద్రబాబు నాయుడు గారితో పోటీ పడి మీరు కష్టపడతారు అన్నప్పుడు ఆయన ఒకటే మాట అనేది, నాయకుడు అక్కడ కష్టపడతానడని మనం ఇంట్లో కూర్చుంటే ఇక్కడ మనకు అభివృద్ధి ఉండదు, ఇక్కడ ప్రజల సమస్యలు తీరవు. నాయకుడితో పాటి ఒక శాసనసభ్యుడు, శాసనసభ్యుడితో పాటి మాలాంటి లీడర్లు, కార్యకర్తలు అనునిత్యం ప్రజలతో ఉండి ప్రజల సమస్యలు అడుగుతూ పోతే, ఎప్పటి సమస్యని అప్పుడు సాల్వ్ చేస్తా పోతే ప్రజలు కూడా ఆ సమస్యల నుంచి తొందరగా బయటపడతారు, మనల్ని విశ్వసిస్తారు. రేపొద్దున్నే మనము ఇంకా బెటర్ సర్వీస్ చేయడానికి బాగుంటుంది. మన దగ్గరకు వచ్చిన మనిషి మళ్ళీ మళ్ళీ తిరిగి విసుక్కునేలాగా కాకుండా ఒకసారి వచ్చిన వ్యక్తిని అప్పటికప్పుడు సమస్యని తీర్చి పంపిస్తే ఆ మనిషి మొహంలో కనపడే సంతోషం మనకు చాలు అని ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. అందుకే మునుపటిలాగా కాకుండా ఇప్పుడు చూడండి మీరు, ప్రతి ఒక్క వార్డు లీడర్ దగ్గర నుంచి కూడా ఒక సామాన్య కార్యకర్త వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా క్రమశిక్షణతో ఉంటారు. మిగతా పార్టీలతో మనం పోల్చుకోకూడదు. మిగతా పార్టీల మాదిరి కూడా మన తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కాదు. తెలుగుదేశం పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. దాంట్లో ముఖ్య నాయకుడు చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి కానీ మన కింద కార్యకర్త వరకు కూడా క్రమశిక్షణ చాలా పాటిస్తారు. ఆ క్రమశిక్షణతో కూడిన సైన్యమే ఈ తెలుగుదేశం పార్టీ సైన్యం. మీరు బాగా గమనించింటారు, ఇంతకుముందు ప్రభుత్వంలో అనేక దాడులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు, నాయకుల మీద దాడులు, సామాన్య ప్రజల మీద దాడులు, వాళ్ళకి ఎవరు తిరిగితే వాళ్ళ మీద కేసులు, ఎవరు తిరగబడితే వాళ్ళ మీద కేసులు, ఇలా ఒక్క విధ్వంసం కాదు, ఆర్థిక విధ్వంసము, చట్టాలను చేతులకు తీసుకోవడం, వాళ్ళు చెప్పిందే రాజ్యం, ఆటవిక రాజ్యం నడిచింది. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం కార్యకర్త కూడా ఏమనుకున్నారు, మనం కూడా గెలుస్తాం, మన రాజ్యం రాకుండా పోతుందా, మనం కూడా తప్పక వాళ్లకు వాళ్ళు చేసిన తప్పులకు శిక్షించాలా అని ప్రతి ఒక్క కార్యకర్తల మనసులో కూడా ఉండేది. కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, గెలిచిన శాసనసభ్యులైతే ఏమి, ఒకటే చెప్పారు, మనం ప్రజలకు మంచి చేసి ఆ మంచితో మళ్ళీ మనం ఓటుకు పోవాలి కానీ విధ్వంసం సృష్టించి వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాల్ని మనం చేయకూడదు. ఎవరైనా కానీ ఇంతకుముందు ప్రభుత్వంలో తప్పులు చేసి ఉంటే ఆ తప్పులని చట్టపరంగా శిక్షిస్తాం, చట్టపరంగా ఎత్తి చూపుదాం అని ఒక గొప్ప సందేశాన్ని ఈ రాష్ట్రంలో ఒక మంచి మార్పుని తీసుకొచ్చిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన దగ్గర ఉన్న శాసనసభ్యులు, నామినేటెడ్ పదవుల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, వార్డు మండల స్థాయి నాయకులు, వార్డు స్థాయి నాయకులు, పట్టణ స్థాయి నాయకులు ప్రతి ఒక్కరూ కూడా ఎప్పుడూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, ఈ రాష్ట్రంలో మనం కూడా ఒక భాగస్వామ్యమే అనే ఒక మంచి ఉద్దేశాన్ని మా నాయకులకి, కార్యకర్తల మెదడులకి జొప్పించిన వ్యక్తి, ఆ మెసేజ్ని మాకు చెప్పిన వ్యక్తి మా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఒక్క సంవత్సరం సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంది, ప్రతి ఒక్క ఊర్లోనూ జరుగుతూ ఉంది. ఒక సంవత్సరం అయిన తర్వాత మా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మా ప్రజలకు సేవ చేసింది, చెప్పిన హామీలని ఏ విధంగా నెరవేర్చింది, ఇంకా నెరవేర్చాల్సినవి ఏమన్నా ఉన్నాయా అని ప్రజల నుంచినే వాళ్ళ సమస్యల్ని తెలుసుకుంటూ అవన్నీ కూడా మేము రాసుకుంటూ, మేము రాసుకున్న సమస్యల్ని మా శాసనసభ్యుల దృష్టికి తీసుకొని వెళ్తున్నాం. ఆయన కూడా స్పందిస్తున్నారు, ప్రతి ఒక్క విషయాన్ని ఆలకిస్తున్నారు. మేము చెప్పే చిన్న సమస్యను కూడా ఆయన చిన్న సమస్యను కూడా జాగ్రత్తగా వింటూ దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఎలా చేస్తే బాగుంటుంది అని మాకు వివరిస్తూ ప్రజలకు ఎప్పుడు సమస్య లేకుండా ప్రజల పక్షాన నిలబడుతున్న ఏకైక నాయకుడు మా షాజహాన్ బాషా అన్నగారు అని చెప్పుకోవడానికి మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే వివాదాల జోలికి వెళ్ళే వ్యక్తి కాదు, చాలా గౌరవమైన మనస్తత్వం కలిగిన వాడు, చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వాడు. ఎవరైనా సమస్యతో వస్తే చాలా శ్రద్ధగా వింటూ వాళ్ళ సమస్యని అదే సమస్యలో ఆయన ఉంటే ఎలాగా ఉంటుందా అని ఫీల్ అవుతూ వాళ్ళ సమస్యని తీర్చే వ్యక్తి మాకు శాసనసభ్యులుగా దొరకడం మా చాలా అదృష్టము. అలాగే మా ఈ ఏడాది పరిపాలనలో మీరు చూసి ఇచ్చాం. ఈ సూపర్ సిక్స్లో ముఖ్యంగా ఆరు హామీలు మేజర్గా ఇచ్చాం. ముందు పెన్షన్లు మూడు వేలు ఉండింది, దాన్ని మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే నాలుగు వేలకు చేస్తూ ఆయన హామీ ఇచ్చిన, మా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన రోజు నుంచినే కలిపి ఆ రెండు నెలల ఆ డబ్బును కూడా మేము గెలిచిన తర్వాత ఆ నాలుగు వేలకు జత చేస్తూ ఆ రెండు వేలను కూడా పెంచిన వెయ్యి వెయ్యి రూపాయలని ఆ రెండు వేలను కూడా జమ చేస్తూ గెలిచిన ప్రతి ఫస్ట్ మంత్ నుంచినే పెన్షన్ల పంపిణీ చేసే ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఆయన ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుంటా ఉండడం వల్లనే మాలాంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మేము కూడా ఊర్లలో చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే విధానమే చూసినట్టయితే వైసీపీ గవర్నమెంట్ ఎలక్షన్ల ముందు ఒక మాట చెప్పారు, గెలిచిన తర్వాత మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పారు. కానీ సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు లెక్కున నాలుగేండ్లు పెంచి లాస్ట్ ఎలక్షన్కు పోయే టైంలో మూడు వేల రూపాయలు ఇచ్చారు. ఆ విధంగా కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే చెప్పారో ఆ మాట మీదే నిలబడి ఆ పథకాన్ని అలాగే కొనసాగించారు. నెక్స్ట్ ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్, ఐదు రూపాయలకే అద్భుతమైన భోజనం. మీరు చూసింటారు, ప్రతి ఊర్లలోనూ ఉన్నాయి. ఐదు రూపాయలకి ఒక సామాన్యుడు ఒక టీ కూడా రాదు. అలాంటిది ఐదు రూపాయలు కడుపు నిండా అన్నం పెడుతున్నాం. అది అద్భుతమైన పథకం, అది చాలా సంతోషము. ఇంకా మూడోది తల్లికి వందనం. తల్లికి వందనం మీరు ఇంతకుముందు చూశారు, వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మ ఒడి వేస్తామని చెప్పి అప్పుడు ఇంటికి ఒకరికే ఇచ్చారు. ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే కూడా ఒకరికే ఇచ్చారు. అలా చెప్పిన మాటను తప్పి ప్రవర్తించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. కానీ చెప్పిన మాట ప్రకారం ఇంట్లో ఐదు మంది ఉంటే, ఆరు మంది ఉంటే, ఏడు మంది ఉంటే కూడా వచ్చిన తల్లికి వందనం ఏడు మందికి కూడా పదహైదు వేలు పదహైదు వేలు చొప్పున వచ్చిన లబ్ధిదారులు ఉన్నారు. అది మాకు చాలా సంతోషము. ఇంకా మీరు చూసింటారు, డిసేబుల్ పర్సన్స్ ఉంటారు, వికలాంగులు, వాళ్ళకు ఆరు వేల రూపాయలు. నెక్స్ట్ ఫుల్లీ డిసేబుల్ అంటే ఇంట్లో కదలేని పరిస్థితిలో ఇంటికి భారమయ్యి ఈ మనిషి ఎప్పుడు చచ్చిపోతాడా, ఈ మనిషిని మేము ఎట్లా భరించేది అనే ఆ వ్యక్తులు ఉన్న ఇండ్లల్లో మనిషికి పదహైదు వేల రూపాయలు చొప్పున ఇచ్చిన నాయకుడు ఎవరన్నా ఉండారంటే అది చంద్రబాబు నాయుడు గారే. అదైతే బృహత్తరమైన కార్యక్రమం. ఒక మనిషి ఇంట్లో బరువుగా ఉన్న మనిషి ఇప్పుడు ఆ మనిషితో ఒక పదహైదు వేల రూపాయలు నెలకు వస్తా ఉంది అంటే విజను అభివృద్ధిలోనే కాదు, సంక్షేమ పథకాల్లో కూడా ఆయన ఆలోచన విధానం చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆగస్టు పదహైదో తారీఖు నుంచి ఆడబిడ్డలకు బస్సు ప్రయాణం, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణము, ముప్పై వేల ఎకరాలు దానం చేసి వాళ్ళు ఎంతో సహృదయంతో ఈ రాజధాని అమరావతిగా ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఎంతో ఉన్నత ఆశయాలతో వాళ్ళకు ఎప్పుడో వచ్చే ఫలితం కోసము ముందుగానే మూడు పంటలు పంటే పంటల్ని ఒక్క చంద్రబాబు నాయుడు విజనరీ మీద నమ్మకంతో ఇస్తే లాస్ట్ గవర్నమెంట్లో ఒక విధ్వంసం చేశారు, రైతులని హింసించారు. వాళ్ళు చేసిన త్యాగానికి వాళ్ళని అభివృ వాళ్ళని అభివృద్ధిలో భాగం చేసుకొని వాళ్ళు కూడా అభివృద్ధి చెందాల్సిన చెందాలి చెందే విధంగా వాళ్ళని ప్రోత్సహించాల్సింది పోయి వాళ్ళని హింసించారు. వాళ్ళని నానా దుర్భాషలాడారు, మహిళల్ని పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు, రైతుల్ని ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో అవమానాలు, ఎంతోమంది ప్రాణాలు తెలియదు. కానీ వాళ్ళైతే రాజధాని రైతులు ఈ రాష్ట్రం కోసము, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసము ఒక్క అడుగు కూడా తగ్గకుండా ఇప్పుడు ఈ రాజధాని మన అమరావతి రాజధాని పునర్నిర్మాణాన్ని మొదలుపెట్టినప్పటి నుంచి శరవేగంగా అమరావతి పనులు జరుగుతున్నాయి. డెవలప్మెంట్ చాలా బాగుంది. నెక్స్ట్ పోలవరం. పోలవరాన్ని రాజకీయానికి తప్ప ఈ రాష్ట్రానికి ఏ రోజు ఉపయోగపడే విధంగా వాడుకోలేదు వైసీపీ వాళ్ళు. ఎప్పుడూ రాజకీయానికే రాజకీయానికే ఒకరోజు నాలుగు మీటర్లు ఎత్తు తగ్గిస్తామంటారు, ఒకరోజు ముప్పై మూడు మండలాలు మాకు అవసరం లేదు, అది ఖర్చుతో కూడుకున్న పని, అది తెలంగాణకి ఇచ్చేద్దామంటారు. నెక్స్ట్ విభజనలో మనకు రావాల్సిన హక్కుల్ని తెలంగాణ నుంచి ఏ ఒక్క హామీని కానీ హక్కుని కానీ సాధించలేకుండా పోయారు. మనకు ఉన్న ఆస్తుల్ని తెలంగాణలోనే వదిలేశారు. కేసీఆర్తో లాలూచీపడి రాజకీయ లబ్ధి కోసమే ఈ రాష్ట్రాన్ని పరిపాలించినారు తప్ప వాళ్ళు రాష్ట్ర ప్రజల కోసము, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసము ఏ రోజు పరిపాలించలేదు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఆ దేవుడి దయ, ఆ దేవుని దయ వల్ల మళ్ళీ రావడం జరగడం, ప్రజలలో అత్యుత్తమమైన మార్పు రావడం, ఒక్కసారిగా నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు వాళ్ళని పరిమితం చేశారంటే వాళ్ళ పరిపాలన ఏ విధంగా ఎంత అస్తవ్యస్తంగా ఎన్ని స్కాములమయంగా చేశారో ప్రజలు ప్రతి ఒక్కరూ గమనించారు. దానికి తగిన ఫలితాన్నే ఇచ్చారు. ఆ ఆ ఫలితాన్ని గుర్తుపెట్టుకొనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మనం ప్రజలతో ఎప్పుడూ మమేకమై ఉండాలి, అభివృద్ధి కాంక్షించాలి, మన భావితరాలకు మన అభివృద్ధిని మనము అందివ్వాలి. అలాగే మనం శాశ్వతం కాదు, ఈ రాష్ట్రం శాశ్వతం. ఈ రాష్ట్రంలో ఉన్న మన భావి తరాలకు మనము ఆదర్శంగా నిలబడాలని మేము కలిసిన ప్రతిసారి కూడా ఆయన చాలా అద్భుతమైన మాటలు చెప్తూ ఉంటాడు. అలాంటి నాయకుని కింద మేము పనిచేస్తున్నాం. అలాంటి పార్టీలో మేము పనిచేస్తున్న దానికి మాకు చాలా సంతోషంగా ఉంది.